Hi friends, hello, welcome to our channel. ఈరోజు మనం సప్త చిరంజీవుల్లో ఒకడు, ద్రోణాచార్యుని పుత్రుడు, కురుక్షేత్ర యుద్ధం తర్వాత ఎంతో అపకీర్తి పొంది కృష్ణుడి శాపానికి గురైన ashwatthama చేసిన తప్పేంటి, ఎందుకు శ్రీకృష్ణుడు అతనికి శాపం ఇచ్చాడు, ashwatthama ఇప్పటికీ బ్రతికే ఉన్నాడా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. Mahabharatamలోని ఒక పాత్ర ashwatthama. బలిచక్రవర్తి, వ్యాస మహర్షి, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడితో పాటు సప్త చిరంజీవుల్లో ashwatthama ఒకడు. శివునితో సమానమైన ధైర్యమున్న కొడుకును పొందాలనే ఉద్దేశంతో శివుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు ఏళ్ల తరబడి తీవ్రమైన తపస్సు చేస్తాడు ద్రోణుడు. అలా శివుని అనుగ్రహంతో ద్రోణాచార్య కృపీ దంపతులకు జన్మిస్తాడు ashwatthama. శిశువు పుట్టినప్పుడు ఏడ్చిన ఏడుపు గుర్రం అరుపులాగా వినిపించడంతో ashwatthama అని పేరు పెట్టారు. నుదుటిపై మణితో పుట్టిన అశ్వత్థామకి ఆ మణి నుదుటిపై ఉన్నంత వరకు ఏ ఆయుధం వల్ల కానీ దేవతలు నాగుల వల్ల కానీ ఎలాంటి భయం ఉండదు. ఆకలి దప్పులు ఉండవు. అర్జునుడితో సమానంగా ధనుర్విద్యా నైపుణ్యం సాధిస్తాడు. ఎదుటివారి ముఖస్థితికి లొంగిపోయే గుణం కలిగిన ashwatthama మొదటి నుండి కౌరవుల పక్షాన నిలుస్తాడు. mahabharata సంగ్రామం జరుగుతున్న సమయంలో ద్రోణాచార్యుడు కౌరవుల పక్షాన నిలబడాల్సి వస్తుంది. కథన రంగంలో ఆయనను ఓడించడం పాండవులకు అసాధ్యం. యుద్ధం జరుగుతున్న సమయంలో ద్రోణాచార్యుని నిలువరించేందుకు కృష్ణుడు ధర్మరాజుతో అబద్ధం చెప్పిస్తాడు. ashwatthama అతహ అని ధర్మరాజుతో గట్టిగా పలికించిన కృష్ణుడు ఆ తరువాత కుంజరహ అని పలికే సమయంలో బేరీలు మోగిస్తాడు. వాస్తవానికి అక్కడ చనిపోయింది ఒక ఏనుగు. ధర్మరాజు అబద్ధం చెప్పడు అనే ఉద్దేశంతో తనకు వినిపించిన ashwatthama అతహ అనే మాటను నమ్మిన ద్రోణుడు కొడుకు లేడనే బాధతో అస్త్ర సన్యాసం చేస్తాడు. ashwatthama చనిపోతే అస్త్ర సన్యాసం చేస్తానని ద్రోణుడు ముందే యుద్ధ ప్రారంభంలో ప్రతిజ్ఞ చేస్తాడు. ఇదే అదునుగా ధృష్టద్యుమ్నుడు పాండవుల గురువైన ద్రోణాచార్యుని హతమొందిస్తాడు. అయితే తండ్రి మరణ వార్త విని అశ్వత్థాముడు పాండవులను ఎలాగైనా చంపివేయాలని కసితో రగిలిపోతాడు. తండ్రి ద్రోణుని మరణం తర్వాత జరిగిన పరిణామాల్లో కూడా సుయోధనుడిని యుద్ధం కొనసాగించడం తగదంటూ హితబోధన చేసిన ashwatthama అది కూడా నేనే స్వయంగా పాండవులతో మాట్లాడి సంధి కుదురుస్తాను అని సలహా ఇచ్చిన ashwatthama ఒక్కసారిగా కురుక్షేత్ర యుద్ధపు ఆఖరి రోజు రాత్రి పిశాచంలా ప్రవర్తిస్తాడు. నిద్రిస్తున్న పాండవ శిబిరాలపై అమానవీయంగా దాడి చేయటం ఆశ్చర్యాన్ని కలిగించక మానదు. మొదటి నుంచి కూడా ashwatthama పాండవ పక్షపాతిగానే ఉన్నట్టు అర్థమవుతుంది. ఎన్నోసార్లు కర్ణుడి మాటలు విని చెడిపోవద్దు, కోరి కులనాశనం కొని తెచ్చుకోవద్దు అని దుర్యోధనుడిని హెచ్చరిస్తాడు. అలాంటి వ్యక్తిలో ఇంత దారుణమైన మార్పునకు దారితీసిన సంఘటన సుయోధనుడి అంతిమ స్థితి. తన కళ్ళతో కురురాజు వైభవాన్ని చూసిన ashwatthama సుయోధనుడి తొడలు విరిగి దీనంగా మృత్యు కోసం ఎదురు చూస్తున్న హీన స్థితిలో చూసి ashwatthama మనసు తీవ్రమైన మార్పునకు లోనై ఆ సమయంలో ఏ విధంగానైనా పాండవులను చంపి దుర్యోధనుడికి సంతృప్తి కలిగించడమే ashwatthama ఏకైక లక్ష్యం అయ్యింది. mahabharata యుద్ధానంతరం తాను ఎలాగైనా పాండవులను చంపుతానని ashwatthama దుర్యోధనునకు మాట ఇచ్చాడు. యుద్ధం చివరి రోజున ashwatthama గుడ్లగూబపై కాకులు పగటిపూట ఎలా దాడి చేస్తాయో అలాగే రాత్రిపూట గుడ్లగూబలు తిరిగి ఆ కాకులపై ఎలా తిరుగుబాటు చేస్తాయో నిశితంగా పరిశీలించి పాండవులను చంపడానికి ఒక పథకం రూపొందించాడు.
ఇది ఇలా ఉంటే ప్రాచీన భారతీయ యుద్ధ నియమాల ప్రకారం రాత్రి వేళల్లో యుద్ధం చేయకూడదు. ashwatthama ఈ నిబంధనను ఉల్లంఘించాడు. ashwatthama కృతవర్మ, కృపాచార్యులతో కలిసి రాత్రి వేళల్లో దాడి చేయడానికి పాండవుల శిబిరానికి వెళ్తాడు. కానీ అక్కడ శ్రీకృష్ణుడు ఏర్పాటు చేసిన రక్కసి వారిని అడ్డగించింది. అప్పటికే కృష్ణుడు సత్యకితో సహా పాండవులందరినీ గంగానది తీరానికి తరలించాడు. ashwatthama తన శరీరాన్ని సమర్పించడం ద్వారా శివుణ్ణి మెప్పించి ఆ రాత్రి అతన్ని చూసిన వారు చనిపోయేలా వరం పొందుతాడు. అర్ధరాత్రి పాండవులను చంపడానికి వారి శిబిరానికి వచ్చాడు. ద్రౌపది పుత్రులైన ఉపపాండవులను వారు నిద్రిస్తున్న సమయంలో ashwatthama చంపాడు. కురుక్షేత్ర యుద్ధంలో ఉపపాండవులు కూడా పాల్గొన్నారు. Mahabharatamలోని పలు ప్రాచీన కథనాల ప్రకారం వారు యువకులు అయినప్పటికీ యుద్ధానికి అనుకూలమైన వయసులోనే ఉన్నారు. అప్పుడు యుద్ధంలో పాల్గొనడానికి వయసు విషయంలో ఎలాంటి ప్రత్యేకమైన పరిమితి ఉండేది కాదు. యుద్ధ సమయంలో ముఖ్యమైన స్థానం కలిగి ఉండటంతో పాటు చిన్న వయసులోనే వారిని యుద్ధ విద్యలలో నిపుణులు చేయడం ఒక సాధారణ విషయం. పాండవ పుత్రులను అనేక మంది అమాయకులను హత్య చేయటం ద్వారా ashwatthama తీవ్రమైన పాపాన్ని చేశాడు. యుద్ధంలో పాల్గొన్న వారిని తారసపడి చంపడం ఒక విషయం అయితే, రాత్రివేళలో నిద్రలో ఉన్న అమాయకులను చంపడం అత్యంత ఘోరమైన చర్య. ద్రౌపది తన పిల్లలను కోల్పోవటం ద్వారా తీవ్రమైన దుఃఖానికి గురైంది. ఆమె అశ్వత్థామను క్షమించలేకపోయింది. ఉపపాండవులను చంపినప్పుడు ద్రౌపది పిన్నపాపలను చంపావని అశ్వత్థామను తీవ్రంగా నిందించింది. ఇలా నిందించడానికి వయసు కారణంగా కాదు, వారి నిరపరాధిత్వం కారణంగా. అందుకే ద్రౌపది వారు నిరపరాధులను భావించి అశ్వత్థామను నిందిస్తుంది. ఇది తెలుసుకున్న పాండవులు అశ్వత్థామను వెంబడిస్తారు. అర్జునుడు అశ్వత్థామతో యుద్ధానికి తలపడతాడు. ఎదురు తిరిగిన ashwatthama బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. బదులుగా అర్జునుడు పాశుపతాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఈ రెండు మహా ఆయుధాలతో లోకం మొత్తం నాశనం అవుతుందని భయపడిన యోగులు ఆయుధాలను వెనక్కి తీసుకోవాలని ఇద్దరికి సూచిస్తారు. దీంతో అర్జునుడు పాశుపతాస్త్రాన్ని ఉపసంహరించుకుంటాడు. కానీ అశ్వత్థాముడు మాత్రం ఒకేసారి ప్రయోగించే వీలున్న బ్రహ్మాస్త్రాన్ని ఏదో ఒక లక్ష్యాన్ని చూపించాలి కనుక పాండవుల మీద ద్వేషంతో రగిలిపోతున్న ashwatthama అర్జునుడి కోడలైన ఉత్తర గర్భంలో పెరుగుతున్న పరీక్షితుడిపైకి మళ్లిస్తాడు. పాండవుల తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించవలసింది పరీక్షిత్తు. బ్రహ్మాస్త్రం ఫలితంగా పరీక్షిత్తు తల్లి గర్భంలోనే మరణిస్తాడు. కానీ కృష్ణుడు తన యోగమాయతో మృత శిశువును తిరిగి బ్రతికిస్తాడు. ashwatthama చేసిన పనుల వల్ల యుద్ధంలో నైతికతకు ప్రాధాన్యత ఎంతో కీలకమని, యుద్ధం అనేది కేవలం భౌతిక ప్రతీకారమే కాకుండా ధర్మపరమైన స్థాయిలో కూడా సరైన పద్ధతిలో జరగాలని ఈ సంఘటన చూపించింది. భీమార్జునులు పారిపోతున్న అశ్వత్థామను పట్టి తెచ్చి ద్రౌపది ముందు పడేయగా ద్రౌపది అశ్వత్థామను తులనాడి గురుపుత్రుడు కనుక క్షమాభిక్ష పెట్టింది. అయితే భీముడు ashwatthama తలలో మణిని పెకలించాడు. ashwatthama చర్యలు ధర్మానికి, కర్మ సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఉండటం వల్ల ashwatthama చేసిన పాపకార్యాలకు శాపంగా శ్రీకృష్ణుడు అతనిని శాశ్వత నాశనానికి గురి చేశాడు. ఈ శాపం అతని జీవితమంతా బాధల్లో మగ్గేందుకు కారణమైంది. అశ్వత్థామను 3000 సంవత్సరాల పాటు కుష్ఠవ్యాధిగ్రస్తుడి కమ్మని కృష్ణుడు శపించాడు. ఈ నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకుంటే ఉపపాండవులు కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొనడం సాంప్రదాయమైనది. కానీ ashwatthama నిద్రలో వారిని చంపడం అనైతికం. అందుకే కృష్ణుడు శపిస్తాడు. ashwatthama ప్రాచుర్య మహాయోధుడిగా ఉన్నప్పటికీ ఈ ఒక్క చర్య అతనిని అసత్య ధర్మం చేయువాడిగా మార్చేసింది. ఆయన ప్రతిభా పరాక్రమం యుద్ధ నైతికతలను ధర్మాన్ని పాటించకపోవటం వల్ల నాశనమయ్యాయి. ముఖ్యంగా ఆయన రాత్రివేళలో పాండవుల పతివ్రత సంతానాలను హత్య చేయటం అనేది యుద్ధ నైతికతకు మరియు ధర్మానికి వ్యతిరేకంగా భావించబడింది. ఈ చర్యల కారణంగా ashwatthama అనేక విమర్శలకు గురయ్యాడు. అయితే ఇప్పటికీ ashwatthama జీవించే ఉన్నాడా అన్నది అందరి మధ్యలో మెదిలే ప్రశ్న. శ్రీకృష్ణుడి చేత 3000 సంవత్సరాలు కుష్ఠవ్యాధితో బాధపడేటట్టు శపించబడ్డాడు. ఎవరికీ కనపడకుండా పోయాడు. ఇప్పటికే 5000 సంవత్సరాల పైన అయింది. కృష్ణుడి శాపం వల్ల ముఖం నుంచి చీము నెత్తురు కారుతున్న స్థితిలో మానని గాయాలతో అశ్వత్థాముడు ఇప్పటికీ బతికే ఉన్నాడని ప్రచారంలో ఉంది. అశ్వత్థాముడిని శపించే ముందు శ్రీకృష్ణుడు అతడి నుదుటిపై ఉన్న మణిని తీసేసుకుంటాడు. ఆ మణి అతడితో ఉన్నంత వరకు ఏ ఆయుధం వల్ల కానీ, దేవతలు నాగుల వల్ల కానీ అతడికి ఎలాంటి భయం ఉండదు, ఆకలి దప్పులు ఉండవు. అశ్వత్థాముడు ఇప్పటికీ బ్రతికే ఉన్నాడని ఉత్తరాదిన చాలా బలంగా నమ్ముతారు. మధ్యప్రదేశ్కు చెందిన ఒక డాక్టర్ ఆయన కనిపించాడంటారు. హిమాలయ పర్వత సానువుల్లో గిరిజనులతో కలిసి అతడు జీవిస్తున్నాడని ప్రచారంలో ఉంది. ashwatthama ఏడాదిలో ఒక రోజు ఓ హోటల్కి వచ్చి కడుపు నిండా తిని 100 లీటర్ల నీళ్లు తాగి మాయమవుతాడనే కథనం కూడా ప్రచారంలో ఉంది. మళ్ళీ మరుసటి ఏడాది మాత్రమే అతడు ఆ హోటల్కి వస్తాడట. కావాలనుకున్నప్పుడు మాత్రమే కనిపించే శక్తులు అశ్వత్థామకు ఉన్నాయని, అందుకే ఆయన అందరికీ కనిపించడని చెప్పుకుంటారు. ఇవే కాకుండా ashwatthama బతికే ఉన్నాడని తాము చూసినట్లు ఇంకా ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. ఏది ఏమైనా ashwatthama చేసిన పాపకార్యాలు ఆయన పేరును, గౌరవాన్ని మరియు యోధుడిగా ఉన్న మహనీయతను కూడా తగ్గించాయి. ఇది ashwatthama గురించి కొన్ని విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని, సలహాలు మరియు సూచనలను తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.